Hi friends, welcome back to my channel at the rate of O S B crazy.
నక్షత్రాలే పార్వతీదేవి యొక్క తోడలు, అంటే చెల్లెలు, అక్క, వారి యొక్క చెల్లెలు. వారిలో రోహిణి అంటే చాలా ఇష్టం చంద్రుడికి. చంద్రుడు ఎవరు అంటే పరమేశ్వరుడికి తోడల్లుడు, పరమేశ్వరుడికి తోడల్లుడు అన్నమాట. కాబట్టి ఇరవై ఏడు మందిని ఒక చంద్రుడు చేసుకుంటే పార్వతీదేవిని మాత్రం దక్షుడు చేసుకున్నాడు. పార్వతీదేవి అంటే దక్ష దాక్షాయణి మాత్రం పరమేశ్వరుడు పెళ్లి చేసుకున్నాడు, దక్షుడు యొక్క కుమార్తె. అలా చంద్రుడు ఏమైనాడు? తోడల్లుడైనాడు ఈశ్వరుడు. తర్వాత యజ్ఞములో పిలవని పేరంటానికి వెళ్ళినటువంటి ఆ దాక్షాయణీదేవి అల్లుడిని అనరాని మాటలు, కూతుర్ని అనరాని మాటలు అనడంతో చాలా బాధపడి ఆ యజ్ఞకుండంలో పడి మరణించింది. అది చూసినటువంటి పరమేశ్వరుడు వీరభద్ర స్వరూపాన్ని ధరించి ఆ అగ్ని జ్వాలలు బయటకు వస్తున్నాయి, ప్రపంచమంతా కూడా నాశనం అయిపోతూ ఉంది. అది చూసి మహావిష్ణువు ఆలోచించాడు, ఇది ఇలాగే ఉంటే సర్వం జగత్తంతా కూడా నాశనం అయిపోతుంది అని ఆలోచించి అప్పుడు మహావిష్ణువు తన చక్రంతో ఆ అమ్మవారిని పద్దెనిమిది ఖండాలుగా కట్ చేశాడు.
శక్తిపీఠాలు.
అందుకే ఎక్కడెక్కడ ఒక్కొక్క భాగం మన భారతదేశంలో శ్రీలంకలో ఒకటి, పాకిస్తాన్ దగ్గర ఇప్పుడు ఆక్రమిత కాశ్మీర్, పాకిస్తాన్ ఆక్రమితంగా ఉన్నటువంటి కాశ్మీర్లో ఒక భాగం, ఇలా మిగతా చోట్ల కూడా నేపాల్లో ఒక భాగం, ఇదంతా కూడా శ్రీశైలం, శ్రీశైలంలో కాదమ్మా, భారతదేశంలో అంటే శ్రీశైలంలో ఉండదు కాదు, శ్రీలంకలో, శ్రీలంకలో భారతదేశంలో ఇలా ఆ పద్దెనిమిది శక్తి పీఠాలుగా ఉన్నాయన్నమాట.
నాసిక్ అవన్నీ శ్రీశైలం, నాసిక్.
బ్రహ్మ కరుణించాడు, నీకు ఏ వరం కావాలి అని అడిగాడు.
తారకాసురుడు రాక్షసుడు.
అప్పుడు తారకాసురుడు ఏం చేశాడు తెలివిగా, విష్ణువు ఎట్లా నన్ను చంపేస్తాడు కాబట్టి విష్ణు వల్ల కానీ Sivudu వల్ల కానీ, అంటే Sivudu ఏకాకిగా ఉన్నాడు, ఆయన పెళ్లి లేదు కాబట్టి Sivudu వల్ల కానీ ఇతర దేవగణాలతో ఇప్పుడున్నటువంటి దేవతలు ఎవరి వల్ల కానీ నాకు మరణం సంభవించకూడదు. అలాగే Sivudu కి కలిగినటువంటి ఎవరైతే కుమారుడు ఉంటాడో అతని ద్వారా మాత్రమే నాకు మరణం సంభవించాలి అని వరము కోరుకుంటాడు. ఆ బ్రహ్మదేవుడు తథాస్తు అంటాడు. అప్పుడు ఈ దేవదేవత కూడా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తారు. స్వామి, మీరు ముగ్గురు కూడా త్రిమూర్తులంతా కూడా మీరేమో రాక్షసులు యజ్ఞం చేసినా తపస్సు చేసినా వరాలు ఇస్తారు, వారేమో వరాలు పొంది మా పైన యుద్ధం చేస్తారు, మీరేమో ఇవ్వడమో మా మీద పడ్డం, ఇదే జరుగుతుంది తరతరాలుగా యుగాయుగాలుగా. ఆ తారకాసురుడు చూస్తే మా పైన యుద్ధానికి వస్తున్నాడు, మమ్మల్ని అందరినీ కూడా జయిస్తున్నాడు, అంచేత మేము వాడి యొక్క బాధ బాధలు తాళలేకపోతున్నాము, Sivudu కి తొందరగా ఏదో ఒక రూపంలో పుత్రుడు కలిగేట్లుగా చూడండి అంటే భార్య లేకుండా కొడుకు ఎట్లా పుడతాడు, నిజమా కాదా? కాబట్టి ఆయన పెళ్లి చేయాలి. అప్పుడు ఆయన పెళ్లి చేసుకోవాలంటే.
అంటే ఆయన చర్మరూపమై బయటకు రావాలి. అప్పుడు ముక్కోటి దేవతలంతా కూడా ఏం చేశారు అంటే మన్మధుడిని ప్రేరేపించారు. అయ్యా మన్మథ, నువ్వు వెళ్ళి ఆ పరమేశ్వరుడికి బాణాన్ని వెయ్యి, ఆ మన్మథ బాణం ఎప్పుడైతే హృదయాన్ని తాకుతుందో అప్పుడు ఆ పరమేశ్వరుడికి పెళ్లి చేసుకోవాలనేటువంటి వాంఛ కలుగుతుంది, కోరిక కలుగుతుంది అని అతన్ని ప్రేరేపించారన్నమాట.
రక్షాం ధారయామి. ఓం నమః శివాయ. రక్షాం ధారయామి. తారకాసురాయ నమః.
అప్పుడు ఆ మన్మధుడు ఏం చేశాడు?
ఓం పర్యాప్తోపరాయాయ సమానం భవతి
నేరుగా బాణం వేశాడు ఆ పరమేశ్వరుడు. పరమేశ్వరుడు యొక్క తపస్సు భంగం కలిగింది.
సర్వమేవ
వెంటనే కోపంగా మూడవ కన్ను తెరిచాడు. ఆ మన్మధుడు భస్మం అయిపోయాడు. కానీ మన్మధుడు వేసిన బాణం అత్యంతమైనటువంటి శక్తివంతమైనటువంటిది. అంచేత ఆ మన్మథ బాణం ఎప్పుడైతే తగిలిందో ఆయనకి పెళ్లి చేసుకోవాలనేటువంటి కోరిక కలిగింది. అప్పుడు ఆ సమయంలో ముక్కోటి దేవతంతా కూడా పరమేశ్వరుడు కోరి అడిగారట, స్వామి, ఈ విధంగా మీరేమో బ్రహ్మచారిగా ఉండిపోయారు, అక్కడేమో తారకాసురుడు మమ్మల్ని చంపుకుని తింటున్నాడు, మీరేమో బయట రారు, వాడేమో మమ్మల్ని వదలడం లేదు, కాబట్టి మీరే మమ్మల్ని కాపాడాలి అన్నప్పుడు ఆ పరమేశ్వరుడు, ఆయన తెలుసు జగత్ కళ్యాణకర్త, అప్పుడు చెప్పాడట, నాకు కావలసినటువంటి భార్య హిమవంతుడి యొక్క కుమార్తెగా, అంటే పర్వతరాజు కుమార్తెగా పార్వతీదేవిగా జన్మించి ఉంది. నేను నేరుగా వెళ్ళి అడగకూడదు, అందుకని ఆ హిమవంతుడి దగ్గరికి మీరు వెళ్ళి ఆ పార్వతీదేవిని నాకు వివాహం చేయమని చెప్పి మీరు వెళ్ళి చెప్పండి అని రాయబారాన్ని పంపిస్తూ, దేవతలు వెళ్తే పని జరుగుతుందో లేదో అని వీరందరికీ గురువైనటువంటి సప్త ఋషులు వశిష్ఠ, విశ్వామిత్ర, గౌతమ, భారద్వాజ, అంగీరస, ఆత్రేయ, ఆత్రేయ అంటే ఆత్రేయని కాదు, ఆత్రేయ ఋషి, అత్రి ఆత్రేయ, జమదగ్ని, ఇట్లా ఏడు మంది ఋషులు. అందరూ సన్యాసులైపోతే ఏమవుతుంది? బూడిద రాలిపోతుంది. మళ్ళీ అనుమానం కలిగింది, అయ్యో వీళ్ళు దేవతలు కాకుండా వీళ్ళు పోతే పని జరుగుతుందో లేదో అని వీరందరితో పాటు అరుంధతీదేవిని కూడా పంపించాడట. ఎవరి దగ్గరికి? హిమవంతుడి దగ్గరికి. హిమవంతుడు అంటే హిమాలయ పర్వత రాజు అన్నమాట, పర్వతరాజు. సరే, వాళ్ళు వెళ్ళారు. నక్షత్రాలే పార్వతీదేవి యొక్క సోదరులు, అంటే చెల్లెలు, అక్క వాళ్ళ యొక్క చెల్లెళ్ళు. వారిలో రోహిణి అంటే చాలా ఇష్టం చంద్రుడికి. చంద్రుడు ఎవరు అంటే పరమేశ్వరుడికి తోడలుడు.
పరమేశ్వరుడికి తోడల్లుడు అన్నమాట. కాబట్టి ఇరవై ఏడు మందిని ఒక చంద్రుడు చేసుకుంటే పార్వతీదేవిని మాత్రం దక్షుడు చేసుకున్నాడు. పార్వతీదేవి అంటే దక్ష దాక్షాయణి మాత్రం పరమేశ్వరుడు పెళ్లి చేసుకున్నాడు దక్షుడి యొక్క కుమార్తెని. అలా చంద్రుడు ఏమైనాడు? తోడల్లుడైనాడు ఈశ్వరుడికి. తర్వాత యజ్ఞములో పిలవని పేరంటానికి వెళ్ళినటువంటి ఆ దాక్షాయణీదేవి అల్లుణ్ణి అనరాని మాటలు, కూతుర్ని అనరాని మాటలు అనడంతో చాలా బాధపడి ఆ యజ్ఞగుండంలో పడి మరణించింది.
మీ అక్క గురించి మీ అక్క
అది చూసినటువంటి పరమేశ్వరుడు వీరభద్ర స్వరూపాన్ని ధరించి ఆ అగ్ని జ్వాలలు బయటకు వస్తున్నాయి, ప్రపంచమంతా కూడా నాశనం అయిపోతుంది. అది చూసి మహావిష్ణువు ఆలోచించాడు, ఇది ఇలాగే ఉంటే సర్వం జగత్తంతా కూడా నాశనం అయిపోతుంది అని ఆలోచించి అప్పుడు మహావిష్ణువు తన చక్రంతో ఆ అమ్మవారిని పద్దెనిమిది ఖండాలుగా కట్ చేశాడు.
అవి శక్తిపీఠాలు.
అందుకే ఎక్కడెక్కడ ఒక్కొక్క భాగం మన భారతదేశంలో శ్రీలంకలో ఒకటి, పాకిస్తాన్ దగ్గర ఇప్పుడు ఆక్రమిత పాకిస్తాన్ ఆక్రమితంగా ఉన్నటువంటి కాశ్మీర్లో ఒక భాగం, ఇలా మిగతా చోట్ల కూడా నేపాల్లో ఒక భాగం, ఇదంతా కూడా ఆ శ్రీశై శ్రీశైలంలో అది మన భారతదేశంలో అంటే శ్రీశైలంలో ఉండేది భారత శ్రీలంకలో శ్రీలంకలో భారతదేశంలో ఇలా ఆ పద్దెనిమిది శక్తి పీఠాలుగా ఉన్నాయన్నమాట.
మనం పోయిన జోగులాంబ అలంపురం అది కూడా నాసిక్లో అవన్నీ శ్రీశైలం నాసిక్ మహాకాళేశ్వరి మహారాష్ట్ర
బ్రహ్మ కరుణించాడు, నీకు ఏం వరం కావాలి అని అడిగాడు.
తారకాసురుడు
అప్పుడు తారకాసురుడు ఏం చేశాడు, తెలివిగా విష్ణువు ఎట్లా నన్ను చంపేస్తాడు కాబట్టి విష్ణు వల్ల కానీ Sivudu వల్ల కానీ, Sivudu ఏకాకిగా ఉన్నాడు, ఆయన పెళ్లి లేదు కాబట్టి Sivudu వల్ల కానీ ఇతర దేవగణాలతో ఇప్పుడున్నటువంటి దేవతలు ఎవరి వల్ల కానీ నాకు మరణం సంభవించకూడదు. అలాగే Sivudu కి కలిగినటువంటి ఎవరైతే కుమారుడు ఉంటాడో అతని ద్వారా మాత్రమే నాకు మరణం సంభవించాలి అని వరము కోరుకుంటాడు ఆ బ్రహ్మదేవుడు తథాస్తు అంటాడు. అప్పుడు ఈ దేవతలంతా కూడా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తారు. స్వామి, మీరు ముగ్గురు కూడా త్రిమూర్తులంతా కూడా మీరేమో రాక్షసులు యజ్ఞం చేసినా తపస్సు చేసినా వరాలు ఇస్తారు, వారేమో వరాలు పొంది మా పైన యుద్ధం చేస్తారు, మీరేమో ఇవ్వడమో మా మీద పడ్డం, ఇదే జరుగుతుంది తరతరాలుగా యుగాయుగాలుగా. ఆ తారకాసురుడు చూస్తే మా పైన యుద్ధానికి వస్తున్నాడు, మమ్మల్ని అందరినీ కూడా జయిస్తున్నాడు, అంచేత మేము వాడి యొక్క బాధ బాధలు తాళలేకపోతున్నాము, Sivudu కి తొందరగా ఏదో ఒక రూపంలో పుత్రుడు కలిగేట్లుగా చూడండి అంటే, భార్య లేకుండా కొడుకు ఎట్లా పుడతాడు?
నిజమా కాదా? కాబట్టి ఆయన పెళ్లి చేయాలి. అప్పుడు ఆయన పెళ్లి చేసుకోవాలంటే ఆయన ధ్యానములో నుండి బయట రావాలి. అప్పుడు ముక్కోటి దేవతలంతా కూడా ఏం చేశారు అంటే మన్మధుణ్ణి ప్రేరేపించాడనమాట. అయ్యా మన్మథ, నువ్వు వెళ్ళి ఆ పరమేశ్వరుడికి బాణాన్ని వేయి. ఆ మన్మథ బాణం ఎప్పుడైతే హృదయాన్ని తాకుతుందో అప్పుడు ఆ పరమేశ్వరుడికి పెళ్లి చేసుకోవాలనేటువంటి వాంఛ కలుగుతుంది, కోరిక కలుగుతుంది అని అతన్ని ప్రేరేపిస్తాడనమాట. అప్పుడు ఆ మన్మధుడు ఏం చేశాడు? నేరుగా బాణం వేశాడు ఆ పరమేశ్వరుడికి. పరమేశ్వరుడు యొక్క తపస్సు భంగం కలిగింది. వెంటనే కోపంగా మూడవ కన్ను తెరిచాడు. ఆ మన్మధుడు భస్మం అయిపోయాడు. కానీ మన్మధుడు వేసిన బాణం అత్యంతమైనటువంటి శక్తివంతమైనటువంటిది. అంచేత ఆ మన్మథ బాణం ఎప్పుడైతే తగిలిందో ఆయనకి పెళ్లి చేసుకోవాలనేటువంటి కోరిక కలిగింది. అప్పుడు ఆ సమయంలో ముక్కోటి దేవతంతా కూడా పరమేశ్వరుడు కోరి అడిగారట, స్వామి, ఈ విధంగా మీరేమో బ్రహ్మచారిగా ఉండిపోయారు, అక్కడేమో తారకాసురుడు మమ్మల్ని చంపుకుని తింటున్నాడు, మీరేమో బయట రారు, వాడేమో మమ్మల్ని వదలడం లేదు, కాబట్టి మీరే మమ్మల్ని కాపాడాలి అన్నప్పుడు ఆ పరమేశ్వరుడు, ఆయనకు తెలుసు జగత్ కళ్యాణకర్త, అప్పుడు చెప్పాడట, నాకు కావలసినటువంటి భార్య హిమవంతుడి యొక్క కుమార్తెగా, అంటే పర్వతరాజు కుమార్తెగా పార్వతీదేవిగా జన్మించి ఉంది. నేను నేరుగా వెళ్ళి అడగకూడదు, అందుకని ఆ హిమవంతుడి దగ్గరికి మీరు వెళ్ళి ఆ పార్వతీదేవిని నాకు వివాహం చేయమని చెప్పి మీరు వెళ్ళి చెప్పండి అని రాయబారాన్ని పంపిస్తూ, దేవతలు వెళ్తే పని జరుగుతుందో లేదో అని వీరందరికీ గురువైనటువంటి సప్త ఋషులు వశిష్ఠ, విశ్వామిత్ర, గౌతమ, భారద్వాజ, అంగీరస, ఆత్రేయ, ఆత్రేయ అంటే ఆత్రేయని కాదు, ఆత్రేయ ఋషి, అత్రి ఆత్రేయ, జమదగ్ని, ఇట్లా ఏడు మంది ఋషులు. అందరూ సన్యాసులైపోతే ఏమవుతుంది? బూడిద రాలిపోతుంది. మళ్ళీ అనుమానం కలిగింది, అయ్యో వీళ్ళు దేవతలు కాకుండా వీళ్ళు పోతే పని జరుగుతుందో లేదో అని వీరందరితో పాటు అరుంధతీదేవిని కూడా పంపించాడట. ఎవరి దగ్గరికి? హిమవంతుడి దగ్గరికి. హిమవంతుడు అంటే హిమాలయ పర్వత రాజు అన్నమాట, పర్వతరాజు. సరే, వాళ్ళు వెళ్ళారు. అమ్మా తిరగత్తనమ్మా, పరిగెత్తకుండా మెల్లిగా కూర్చోండి. సరే, దేవతలంతా కూడా, దేవతలతో పాటు సప్త ఋషులు వారంతా కూడా వెళ్ళారన్నమాట. పరమే ఆ యొక్క హిమవంతుడి దగ్గరికి వెళ్ళారు.
కళ్యాణం కాంక్షయామాన జగత్కళ్యాణ హేతవే సా అరుంధతీతాన్ సప్తర్షి హిమవంత మనీయసాన్. హిమవంతుని పుత్రయకు పార్వతిని తాను వివాహమాడ సంకల్పించుకుని అరుంధతీ సహితముగా సప్తఋషులను రావించి తన మనోనిశ్చయమును పర్వతరాజకు హిమవంతుడికి తెలుపుడని శంకరుడు సప్తఋషులకు సప్తఋషులను అరుంధతీ సహితముగా రాయబారం పంపెను. ఈశ్వరాజ్ఞ సువర్తులై ఋషులు హిమవంతుని దర్శించి అతని చేత అర్ఘ్య పాద్యాది విధుల పూజింపబడి ఆసీనులై ఇట్ల పలుకుచున్నారు. సతే దుహితరం సాక్షాత్ సాక్షి విశ్వస్య కర్మణాం కృణలే వరదః శంభురస్మంకామేధై పదైః అస్తోసు స్తూయమానస్య పందస్యాసస్య వందితః సుతా సంబంధ విధిన భవ విశ్వగురోర్గురుః. అయ్యా పర్వత సార్వభౌమ, లోక సాక్షియు విశ్వేశ్వరుడకు పరమేశ్వరుడు మమ్మలను నీ వద్దకు కన్యను అడుగుటకు పంపినాడు. ఆహా, ఏమయ్యా నీ భాగ్యము, నీ జన్మ కృతార్థమైనది. పరమేశ్వరుడి మహిమలు ఎరుగలవా? అందరూ అతనిచే అతనినే స్మరించెదరు, ఆయన్ని ఇంకొకడు స్మరించడు. అందరూ అతనికి నమస్కరించెదరు, అతను ఇంకొకడు నమస్కరించడు. అట్టి దేవదేవునికి కన్యాదానము చేసి తరింపుము, విశ్వగురువునకు మామవు అగువని సప్తఋషులు పలికిరి. అంత హిమవంతుడు నవ్వుచూ కులగురువు వైపు చూచెను. అంతటి హిమవంతుడి పురోహితులు ఇట్లనిరి, ఓ మహర్షులారా, వధువు కొరకు వచ్చి తిని. మీరు లోకపూజ్యులు, మీ Sivudu లోకపూజ్యుడే. కానీ కులరూప వధో విద్యా గుణ సౌభాగ్య భాగ్యవాన్ జామాత భవితువ్యయోగ్య కన్యాదాన మహోత్సవే. కులము, రూపము, వయస్సు, విద్య, గుణము, సౌభాగ్యము కలిగినటువంటి యోగ్యునికి కన్యాదానం చేయవలెను కదా. ధర్మజ్ఞులు పలుకుదురు. వీటిలో లెక్కకు ఒకటైనను పెళ్లి కుమారునికి అందు కనిపించటలేదే అని ఇట్లా అడుగుతున్నారట. కన్యా వరాయతే రూపం మాతావిత్తం పితాశ్రుతం బాంధవా కులమిచ్చంతి మృష్టాన్న మితరే జనా. అయ్యా, కన్యారూపం ముఖ్యంగా చూసేదము కదా, మన పెళ్లి కుమారుని రూపం ఏ విధంగా చూసేదాం? ఆలాహల సల మినినీల కంఠ వినినీల వినిలీల కంక కంఠ జ్వాలావళీ కలిత లోచన పాల భాగ అలోల భీకర భుజంగ విభూషితాంగ చేలాయమాన గజచర్మ ధరో గిరీశ. కంఠమునందు కలంకం, కలంకం అంటే మచ్చ అని. పాలమున అంటే ముఖంలో మూడో కన్ను. మనిషికి ఎన్ని కళ్ళు ఉంటాయి మామూలుగా?
రెండు
రెండు కళ్ళు ఉంటాయి. Sivudu కి ఎన్ని ఉన్నాయి?
మూడు
బేసిస కళ్ళు, మూడు కళ్ళు ఉన్నాయి. మెడలో ఏమున్నాయి? నకిలీ హారాలు ఉన్నాయా?
నాగబాబు
పాములు ఉన్నాయి. పోనీ బాడీలో ఏమన్నా జీన్స్ ప్యాంట్లు టీ షర్ట్లు వేసుకున్నాడా? లేదు, ఏనుగు చర్మం కట్టుకుని ఉన్నాడు.
పులిచర్
ఆహా, ఏమయ్యా మీ పెళ్లి కుమారు యొక్క సౌందర్యం భలే ఉన్నదయ్యా. అప్పుడు అప్పుడు సప్త ఋషి ఇట్లా అడిగారట, ఇది మోహబుద్ధులకు వెంపదు వేషము వస్తుత. మహర్షి శ్రీ మనోహరి దివ్యమంగళ విగ్రహ మహాదేవో మహారూప మహామన్మథ మన్మథ. దారుకావనమునందలి మునికాంతలను మోహపెట్టినవాడు Sivudu. మరియును ఫణిరాజ ఫణాగ్ర వినస్పరి మణిమాల మణీయ కందర గణనీయ మనోజ్ఞారూపత గుణరాశి శిరోమణీందు శేఖర. వాసుకి, ఆయన మెడలో ఉండేటువంటి పాము పేరు వాసుకి.
వాసు
ఆదిశేషుడు మొదలగు నాగరాజుల శీర్షములంటది ఉత్తమ రత్నములు. అంటే మన పాతకాలంలో ఎట్లా నాగపడగ పైన పెట్టుకొని రత్నాలు పెట్టుకుని ఆడుతూ ఉండేది మణి.
మణి మణి.
ఇట్టి సౌందర్యరాశి, ఇట్టి శంకరుణ్ణి రూపహీనుడైనటువంటి మీ వంటి పెద్దవాళ్ళు ఎందుకు ఎందుకు తగునా? హిమవంతుడి పురోహితుడు. ఇప్పుడు మీకు పేరు బలాలు చూడాలి, జాతకాలు చూడాలి, పెళ్లి చూడాలి అంటే మీకు మీరు చూసుకుంటారా? అలాంటి పురోహితుడి దగ్గరికి వెళ్తారు. అట్లాగే రాజు కూడా నేరుగా మాట్లాడాలంటే కుదరదు కదా, పురోహితుడి దగ్గర రావాలి కదా. అట్లా పురోహితుడు వైపు చూశారట.
సుప్రతిష్ఠితమస్తు.
అప్పుడు దిగంబరో బ్రహ్మ కపాలధారి త్రిలోక భిక్షాటన సంహార విహారి విభూతి రుద్రాక్ష భుజంగ హారి శ్మశాన భూశైలతట ప్రచారి.
బృహస్పతిః
దిగంబరో బ్రహ్మ కపాలధారి. ఇక్కడ మనకు పాతకాలంలో ఒక ఫోటో కనపడేది.
యజమానో
కపాలము చేతిలో పెట్టుకొని స్వామివారు భిక్ష వేస్తూ ఉంటే
భాగం దేవే దుర్గనాశ్చంద్రమాస్తు దీర్ఘమాయు దీర్ఘమాయురస్తు.
ఆ పార్వతీదేవి అన్నపూర్ణాదేవి వేసినట్లు ఒక ఫోటో ఉండేది.
బాగా గమనిస్తూ ఉంటారు. అంటే భగవంతుడు భిక్ష ఎత్తుకుంటే అన్నపూర్ణాదేవి అన్నం పెట్టింది.
తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ శ్రీ గౌరీపతే స్మరామి.
దిగంబరుడై ఎటువంటి వస్త్రము లేకుండా శ్మశానములందు నివసించేవాడు, బ్రహ్మ కపాలాన్ని అంటే బ్రహ్మ యొక్క తలను చేతిలో పెట్టుకొని ఉండేవాడు, మూడు లోకాలు కూడా భిక్షచే జీవించేవాడు కదా.
బలం సుబలం తదేవ తారాబలం చంద్రబలం తదేవ బలం దైవబలం తదేవ గురుదేవం స్మరామి.
పేదవాడైనటువంటి Sivudu కి మేమట్లయా పిల్లనిచ్చేది?
అలవైకుంఠ బ్రహ్మణాం త్రిపురుష విద్యే వాగుం దేవి సూర్యచంద్రమాస్తు వ్యోమాతు.
నీ Sivude మూడు లోకాలు తిరుగుతూ భిక్ష పెట్టుకుంటున్నాడు, నా కూతురుని పంపించి వెనకాల నుంచి ఒక బ్యాగ్ ఇచ్చి పంపించమంటావా? నిజమే కదా. శ్రీ మహావిష్ణువు భావపరిధి ఎవరికి? పరమేశ్వరుడికి. మరి విష్ణువు యొక్క భార్య ఎవరు? లక్ష్మి. అంటే స్వయాన Sivudu యొక్క చెల్లెలు. చెల్లెలైనటువంటి లక్ష్మీదేవి ఒక మాట రావిస్తే రాలదా? కుబేరుడు Sivudu కి సేవకుడు, పాద ఎప్పుడు పాద సేవకుడు. లక్ష్మీదేవి కన్నా ధనం ఎక్కువవాడు ఎవరు అంటే కుబేరుడు. లక్ష్మి అనుగ్రహం మాత్రం ఇస్తే Sivudu కుబేరుడు డబ్బులు ఇస్తాడనమాట. అలా కుబేరుడు స్వామివారి యొక్క సేవకుడు. విల్లు హేమాద్రి అంటే బంగారు, ఇల్లు రచితాద్రి వెండి కొండపైన కూర్చున్నటువంటి రజితము అంటే వెండి, వెండి కొండపైనటువంటి కూర్చున్నటువంటి బంగారు రూపమైనటువంటి పరమేశ్వరుడు అని. గోగురు కుసామధ్యయి స్వవిద్యాభ్యాస మందిర ఏ ఏ గ్రంథ సమభ్యస్త యంత్ర యాంత్ర ప్రవీణిత. సరేనయ్యా, మీరేమో చెప్పారు డబ్బులకు లోటు లేదు, ఓకే ఒప్పుకుంటాము. మీ పరమశివుడు ఏ యూనివర్సిటీలో చదివాడు, ఎక్కడ ఏ గురువు దగ్గర చదువుకున్నాడు, పోనీ ఏ పాఠశాల చదువుకున్నాడు, పోనీ ఆయనతో పాటు చదువుకున్నటువంటి విద్యార్థులు ఎవరైనా ఉన్నారా, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా ఆయనతో పాటు చదువుకున్న వాళ్ళు, పోనీ ఏ సబ్జెక్ట్ పైన ఆయన ప్రావీణ్యుడుగా ఉన్నాడు అడుగుతారు, అడుగురా మీరు ఏ ఏం చదువుకున్నాడు అని అడుగుతారు కదా. వేదాస్వో వేద విశ్వాస వేదాంత నామగోచరా వాణీ వాణీశ సంసేవ్య శబ్ద బ్రహ్మ మహేశ్వర. వేదములను ఉచ్ఛ్వాస నిశ్వాసములుగాను వెలువరించిన వాడును, వేదములు అశ్వములుగాను, సూర్య చంద్రులను చక్రములుగాను, భూమిని రథముగాను నియమించి త్రిపురాసుర సంహారమునర్చినటువంటి దేవుడైన దేవుడై వేదములకు వేదాంతమునకు కూడా గోచరించని వాడు అగు విద్యాస్వరూపిణి విద్యాధిదేవత యొక్క వాణి చేత, వాణి అంటే సరస్వతి చేత సరస్వతీదేవి భర్త ఎవరు? బ్రహ్మ. వా బ్రహ్మ చేత సేవింపబడుచు శబ్ద బ్రహ్మ అయిన శంకరుని విద్యా విహీనుడని శంకించుట అజ్ఞానమై ఉన్నది. మరియు సర్వ సర్వశాస్త్ర స్వరూపస్య సర్వ విద్యా విశారద యత్ పంచాక్షరీ విద్యా ప్రారంభే పరికీర్తిత. సర్వశాస్త్ర స్వరూపుడు, సర్వ విద్యా విశారదుడు, పంచాక్షరి విద్యా ప్రారంభకుడు ఆదినాథుడైన ఈశ్వరుని గురించి మీకు సందేహము కలుగుట ఆశ్చర్యముగా ఉన్నది. పురోహితుని విత్తము. సరే, ఇవన్నీ బాగున్నాయి. దీని గురించి తెలుపుడు. బాంధవ కులమిచ్చంతి. పితామహో నాస్తి, పితా చ నాస్తి, మాతావదుష్ఠా చ బహో సహోరాజస్య వంశవృక్షోణ చ గోత్రబంధు రహోకులం వ్యాకులమేవ తస్య. పోని Sivudu కి తాత ఎవరు? ఎవరో తెలియదు. పోని తండ్రి ఎవరో తెలియదు. తల్లి అయినా కనిపిస్తుందా? తెలియదు. పోని అన్నదమ్ములు ఎవరైనా ఉన్నారా? లేదు. పోని ఆయన వంశం ఏది? తెలియదు. పోనీ ఆయన గోత్రీకులు, ఆయన సంబంధిత గోత్రీకులు, ఇప్పుడు మీ ఇంటి పేరు ఉండే వాళ్ళు చాలామంది ఉంటారు, మీ గోత్రం వాళ్ళు చాలామంది ఉంటారు. అలా ఆ గోత్రీకులు ఎవరైనా ఉన్నారా? తెలియదు. విమర్శించిన కొలది వ్యాకులమే కలుగుచున్నది. అనాదే సర్వభూతాదేహి నిత్య యవ్వన సంపద స్వయంభువా కులం గోత్రం గోవిజానాది తత్వతః. అందరికన్నా ముందు జన్మించిన వాడు, సర్వభూతములకు ఆదిభూతుడు. ఆనాడే అనగా ముసలివాడు అనుకుంటారేమో, కాదు కాదు, ఆయన నిత్య యవ్వనుడు. నిత్య యవ్వన సంపన్నుడై షోడశకళా పరిపూర్ణుడై స్వయంభుగా, అంటే తనకు తానుగా జన్మించిన వాడు స్వయంభుగా. అట్టి Sivudu కి కులగోత్రములతో పనిలేదు. మరియు మీరు కోరిక, మీ కోరికపై అయ్యా పురోహితులు మీకు చెప్తున్నాను వినండి, మీరు అడుగుతున్నారు కదా, నేను చెప్తున్నాను వినండి. పితామహుడు పరమశివుడు, తండ్రి సదాశివుడు. బ్రహ్మాదులను విలాసముగా తన భూమధ్యస్థానంలో ఉద్భవింపజేసిన వాడు శంకరుడు. సద్యోజాతాది పంచముఖములు కలిగిన బ్రహ్మయను విశేషనామము శంకరుడికి కలదు. అందుచే Sivudu వంశము బ్రహ్మవంశము కాదా? అశ సంకరణం ఫణీకళా కళాపో వసనం చర్మచ వాహనం మహోక్ష మమదాస్యాతి కింకిమస్తింభ శంభో తవ పాదాంబుజ భక్తిమేవ దేహ. స్వామి, నిన్ను కోరదగినది ఏమీ లేదు. ఏమందువా? భుజించినదా విషం. ఆయన ఏం తిన్నాడు?
విషం.
విషం తిన్నాడు కదా, అందుకే కదా గరళ కంఠుడు అయినాడు.
ఆభరణమా సర్పము, చర్మమా వస్త్రమా చర్మము, పోనీ వెహికలా? ఆయన వెహికల్ లేదు,
నంది నంది.
వీటిని కోరుట లేదు. కానీ నీ పాదభక్తిని నిరంతరం అనుగ్రహింపు. ప్రస్తుతము భక్తి, మీ భక్తి, మీ సప్తఋషులు Sivudu ఏమన్నా కోరుకుంటారో సరే, ఇవన్నీ బాగుంది. భక్తి కన్నా భుక్తి మేలు కదా. మనం లోపల ఉంటేనే కదా బయట ఉన్నటువంటి దేవుడిని, ఆత్మారాముడు బాగుంటే కదా పరమాత్మను చూడడానికి. దేహాత్మ బాగుంటే పరమాత్మ బాగుంటుంది. మరి భక్తి కన్నా భుక్తి ప్రధానమైనటువంటి పెళ్లికి వచ్చిన బంధువులకు పిడికడు అన్నం, పిడికుడు మెతుకులు కూడా పెట్టాలి కదా. సప్త ఋషులు ఎంత పిచ్చివారండి మీరు. అందుకే ఇప్పుడు మీ ఇక్కడ పెళ్ళి అవుతాను, అక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేశాను, మళ్ళీ మీరు అడుగుతారేమో అని. అంటే ఎవరైనా పెళ్లి చేస్తే పప్పన్నం పెట్టాలి కదా, గుళ్ళో కూడా పప్పన్నమే పెడతాను నేను. ఎంత పిచ్చివారండి మీరు. కోటయో కామధేనూనాం కోటయో కల్పభూతానాం సర్వసంభార సంపూర్ణం కుర్వంతి రజతాచలం. నాకు గొంతు భగవంతుడు ఇచ్చినాడు, కానీ